జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం మకర రాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులు ఇరువురికి కూడా 9వ నెల అయినటువంటి సెప్టెంబర్ మాసం అనగా ఈ భాద్రపద మాసంలో 1వ తారీఖు సోమవారము నవమితో మొదలుకొని 30వ తారీఖు మంగళవారము అష్టమితో పూర్తయ్యేటటువంటి ఈ తిథుల వ్యవధి కాలంలో, అలాగే 7వ తారీఖు పౌర్ణమి ఆదివారము, 21వ తారీఖు అమావాస్య ఆదివారం, ఈ తిథుల మధ్య కాలంలో ఈ రాశి కలిగిన వారికి జరిగేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విశేషాలు, విశ్లేషణలు, ఈ మాసకాలంలో ఈ రాశి కలిగినటువంటి వారి యొక్క ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన ముఖ్యమైనటువంటి అంశాలు, ఏ విధమైనటువంటి స్థితిగతుల మీద ముందుకెళ్ళాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. అలాగే ఈ మకర రాశి కలిగిన వారికి ఈ 1వ తారీఖు నుండి ప్రారంభమయ్యేటటువంటి ఒక సమస్య ఏమిటంటే, ప్రతి మనిషి జీవితంలో ఆర్థిక పరంగా నష్టపోయేదో, వస్తువు సొమ్ము కొనుక్కునేదో, ఏదైనా ఒక వ్యక్తిగా నష్టపోయి ఏదైనా ఒక ప్రమాదం జరిగి ఆరోగ్య పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు జరిగితే అవి బయటకు చెప్పుకునే దానికి కొంత అవకాశాలు ఉంటాయి. కొంతమంది కుటుంబంలో స్త్రీ పరంగాను, వ్యక్తిగత పరంగాను, బిడ్డల పరంగాను, కుటుంబ వ్యవహారాల్లోనూ కొన్ని పర్సనల్ అయిన విషయాలు, అంటే ఇలాంటివి చెబితే సమాజంలో ఏమనుకుంటారో, ఇలాంటివి బయటపడటం వల్ల ఎక్కడ మనకు పరువు ప్రతిష్టలు పోతాయో, ఇటువంటి సిచ్యువేషన్లో మనకు ఎదురవుతే రేపొద్దున నలుగురిలో మనం తలెత్తుకోలేకుండా తిరుగుతాము అనేటటువంటి సందర్భం కలిగిన విషయాలు కొన్ని ఉంటాయి. అలాగా కొంతమందికి చెప్పుకోలేనటువంటివి, నలుగురిలో పడకుండా ఉండనటువంటి కొన్ని 1-2 సమస్యల వలన వీరికి కలిగే బాధాకర అంశం ఏంటంటే దుఃఖంతో కూడినటువంటి విధానము, మానసికమైనటువంటి దుఃఖ, మానసికమైనటువంటి బాధ, మానసికమైనటువంటి సంకల్ప ప్రభావం ఒకటి జరుగుతుంది. ఫైనాన్షియల్గా బయట చెప్పుకోగలుగుతాం, ఏదైనా ఒక మనిషికి అనారోగ్యంగా జరిగినా చెప్పుకోగలుగుతాం, లేనిపోయినటువంటి ఇన్సిడెంట్ అకస్మాత్తుగా యాదృచ్ఛికంగా జరిగినా చెప్పుకోగలుగుతాం. కానీ కుటుంబం స్త్రీ పురుషుల మధ్య జరిగేటటువంటి సమస్యని బయటికి చెప్పుకోలేము. అలాగా ఈ రాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తలు ఇరువురు మధ్య కానీ, లేదంటే స్త్రీకి ఏదైనా వ్యక్తితో ఉన్న పరిచయం కానీ, లేదంటే పురుషుడికి ఏదైనా స్త్రీతో ఉన్న పరిచయం కావచ్చు, ఇలాంటివి కొన్ని సమస్యలు అనేవి వీరు చేసేటటువంటి స్నేహాలు ఒకటైతే వారి జీవితంలో జరిగేటటువంటి ప్రమాదాలు ఒకటి.
కొంత మధ్య వాళ్ళ వలన, చెప్పుడు మాటల వలన, కొంతమంది మధ్యలో వ్యక్తులు వీళ్ళ జీవితాల్లో రావటం వలన అది భార్యాభర్తల మధ్య వ్యతిరేకతలు కానీ, దూరం కానీ, లేదంటే స్త్రీ పురుషుడిని మోసం చేసి పరపరభావంలోకి వెళ్ళటము, లేదంటే పురుషుడు స్త్రీని మోసం చేసి ఆమె జీవితంతో బాధించగలిగినటువంటి సంఘటనలు చేయటము, ఇలాగా ఊహించని కోణాల్లో కొన్ని పరిచయాల వల్ల వాళ్ళ జీవితంలో భయభ్రాంతులతో, తర్వాత భయభీతులతో, తర్వాత దుఃఖంతో కూడినటువంటి జీవన విధానం ఒకటి ఈ సమయకాలంలో వీరికి ఎదురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండటము, ప్రతి అంశాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవటము, ఆ యొక్క కోణంలో మాత్రం మీరు ఏరే వాళ్ళు మీ జీవితాల మధ్య రాకుండా, మీ జీవితాల్లో ఒకరు వచ్చేటటువంటి స్థితిలో మీరు దిగజారకోకుండా, భార్యాభర్తల మధ్య కూడా కాస్త జాగ్రత్తగా నడుచుకోవటం ఈ సమయకాలంలో మాత్రం చాలా ప్రథమంగా మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక నెక్స్ట్ రెండో విషయంలో, ఈ సమయకాలం అంతా కూడా మీరు మీ ప్రవర్తన కానీ మీ ఆలోచన కానీ ఒకరి మీద డిపెండ్ అవ్వటము, ఎవరో వస్తారు ఏదో చేస్తారు ఎదురు చూసి మోసపోకుమా అన్నట్టుగా ఒకరెవరో మనకు సహాయం చేస్తారన్నటువంటి స్థితి వైపులో ఎప్పుడూ కూడా మీరు ఎదురు చూడొద్దు, ఒకరి మీద డిపెండ్ అవ్వద్దు ఈ మాసం. ఎందుకంటే ఈ సమయకాలంలో ఒక్కొక్కసారి మనం మంచిగా మాట్లాడటానికి పోయినా అలుసుగా చూడటము, మన మాటలను మన ఎదుటివారు క్యాష్ చేసుకోవటం, కొంతమంది కావాలని వాళ్ళ అవసరాలు వాడుకొని వదిలేయటం జరుగుతుంది. ఈ సమయంలో మానవుడిని నమ్మినంత దరిద్రము, మనిషిని నమ్మినంతటువంటి చెడ్డ పని ఇంకొకటి లేదు, స్త్రీ అయినా కానీ పురుషుడైనా కానీ. కాబట్టి మీరు దైవాన్ని, మీ వ్యక్తిగత తెలివిని, మీ ఆలోచనని, మీ స్వతహాగా మీకు వచ్చే నిర్ణయాన్ని తప్ప ఎవరో కూడా మేకవన్నే పులులు ఉండే ప్రమాదాలు ఉన్న ఈ స్థావర ప్రభావంలో జాగ్రత్తగా జీవించడం అవసరం. ఇది ఈ సమయకాలం మాత్రం మీకు పర్టిక్యులర్గా అండర్లైన్ చేసే అంశం. ఇక నెక్స్ట్ విషయాలలో మీకు కుటుంబ వ్యక్తిగత వ్యవహారాలైనవి అంటే కొంతమంది ఏంటంటే కిరాయిల్లో సరిగా లేకుండా ఇల్లు మారాలనుకునేవారు, కొంతమంది పిల్లలు పెళ్ళిళ్ళు చేద్దాము, పిల్లల సంబంధాలు చూద్దాం అనుకుని గత కొంతకాలంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా ముడిపడనవి. మరి కొంతమందిలో ఒకసారి పెళ్ళి విడో అయిపోయి తర్వాత మళ్ళీ పెళ్లి గురించి ఎదురు చూసేవారు. ఈ తరహా శుభప్రదమైనటువంటి కార్యాలు, ఓ గృహం కొనుక్కుందాము, ఇల్లు కొనుక్కుందాము, సొంత గూటికి చేరాలి, సొంతగా ఏదైనా స్థలం కొనుక్కోవాలి, కష్టార్జితంతో మనకంటూ ఒక సొంత నిర్మాణం చేసుకోవాలనుకునే వారికి ఈ సమయకాలం చాలా చక్కగా బాగుంది. కాబట్టి శుభ కార్యక్రమాలకు సంబంధించిన అంశాల్లో ఈ మాసంలో పెండింగ్ లేదు, మీకు శుభప్రదంగానే ఉంది.
సంబంధాలు ముడిపడటము, వివాహాలు కుదుటపడటము, తర్వాత చాలా కాలంగా వివాహాల విషయంలో కొన్ని ప్రయత్నాలు చేసినా ముందుకు రానివి కూడా ఈ సమయకాలంలో ముందుకు రావటము, పిల్లలకు సంబంధించి కొన్ని బరువు బాధ్యత తీర్చుకునేటటువంటి పనుల్లో పాస్ అవ్వటము, దాంట్లో సక్సెస్ అవ్వటము జరుగుతుంది. గృహాలు మారేవి, స్థలాలు కొనేవి, గృహ నిర్మాణాలకు సంబంధించిన విషయాల్లో చాలా కాలంగా బాధపడే అంశాలు కూడా ఈ సమయకాలంలో మీరు స్టార్ట్ అయ్యి మీ ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు కూడా తప్పకుండా జరుగుతాయి. ఇది మీరు ముఖ్యంగా ఈ విషయాల మీద ఫోకస్ పెట్టి ముఖ్యంగా పూర్తి చేయవలసిన విషయం. ఇక నెక్స్ట్ ఆర్థిక పరిస్థితులైనటువంటివి ఆదాయము, రుణ బాధలు, రుణాల నుంచి బయటకు పడేవి, మీకు కట్టాల్సిన రుణాలు, మొండి బాకీలు, ఇటువంటి తరహావి వసూలు చేయటము, రుణ బాధల సమస్యల నుంచి బయటపడేటటువంటి ప్రక్రియ జరగడం జరుగుతుంది తప్పకుండా. ఇక నెక్స్ట్ ఇంకొక అంశం ఏమిటంటే ఈ ఆర్థిక పరిస్థితుల్లో వ్యాపారం, ఉద్యోగం కూడా ప్రథమం. అంటే వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి చిన్న చిన్నగా కష్టపడి రెక్కల కష్టార్జితం మీద పని చేసుకుని బతికే వారికి ఏదేమైనప్పటికీ ఆర్థిక పరిస్థితి బాగుండాలంటే వారి వారి బతుకుదెరువు బాగుండాలి. ఆ బతుకుదెరువు కొంతమందికి ఉద్యోగాల్లో ఉంటుంది, కొంతమందికి వ్యాపారాల్లో ఉంటుంది, కొంతమందికి రెక్కల కష్టార్జితంలో ఉంటుంది. ఇలాంటివి వ్యాపార స్థితిగతులు, ఉద్యోగ పరిస్థితులు కూడా ఈ సమయకాలం అంతా కూడా మీకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. రుణబాధలకు వచ్చేసరికి పూర్తిగా ఓవరాల్గా రుణబాధలను తీర్చలేరు, కానీ ఒక 75% మీరు రుణబాధల నుంచి బయటపడే ప్రమాదం నుంచి బయటపడవచ్చు. ఏదైతే కొద్దిగా ఆర్థిక స్థితిగతుల్లో గతకాలంగా నలుగుతున్న సమస్యల నుంచి కూడా బయటకు రావచ్చు. కాబట్టి వ్యాపారస్తులకైనా ఉద్యోగస్తులకైనా ఈ సమయకాలం కాస్త ప్రత్యామ్నాయం అవసరం. ఉన్నదాంతోనే తృప్తిపడి ముందుకెళ్ళగలిగే మార్గం చేయాలి. నూతన వాటి మీద ఏరే ఉద్యోగాల కోసం అని చెప్పి తొందరపడి ఒక ఉద్యోగం మానేసి వెళ్ళటము, ఈ వ్యాపారం కాదని చెప్పి వేరే వ్యాపారంలోకి దిగటము, పెట్టుబడులు పెట్టడము, అలాంటి ప్రయత్నాలు చేయొద్దు. ఇప్పుడు సాపున్నంత వరకు కాలుతో ముడుచుకోవటం ఎంత ముఖ్యమో ఉద్యోగ స్థితిగతులు వ్యాపారస్తులకు కూడా మితిమించిన స్థితులు కాకుండా ఉన్న వాటినే మళ్ళీ తిరిగి రెన్యువల్ చేసుకుని వాటినే కాస్త కుదురుపరుచుకోవటం ఈ మాసం వరకు మీరు చేయవలసిన ప్రథమైనటువంటి అంశం. ఇక సమాజంలో కొంతమంది మీ మీద లేనిపోయినటువంటి అపనిందలు, అపవాదాలు వేయటానికి ప్రయత్నాలు చేస్తారు. తగు జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఇక పిల్లల విషయంలోనూ కుటుంబ శుభప్రదమైన అంశాల్లో మాత్రం చాలా వరకు శుభప్రదంగానే ఉంది కాబట్టి అందులో భయపడాల్సిన అవసరం ఏమి లేదు. ఈ రాశి కలిగిన వారికి ఆరోగ్య పరిస్థితులైన అంశాలు చాలా ఇబ్బందికరంగాను, ఆరోగ్య స్థితిగతుల్లోనూ కాస్త బయటికి చెప్పుకోలేనటువంటి కొన్ని అనారోగ్య సమస్యల్లోనూ కొన్ని ఇబ్బందిగా నడవటము, స్త్రీలలో మాత్రము గర్భానికి సంబంధించినవి, తర్వాత కొన్ని ఇన్ఫెక్షన్స్ సంబంధించినటువంటివి కూడా స్త్రీలలో స్టార్ట్ అయ్యేటటువంటి ప్రమాదం కూడా అధికంగా ఉంది. కాబట్టి ఈ నెల 1 నుండి 21 తిథుల వరకు కూడా మీరు అప్పులు, రుణాలు, సమస్యలు తీర్చుకోవడము, ఆర్థిక పరిస్థితుల నుంచి బయటపడటం ఈ తరహా కేటగిరీలో ఒక ప్రయత్నంలో పోతే, ఇక 22వ తారీఖు నుండి కూడా మీ జీవితంలో ఊహించని మార్పులు, తర్వాత ఎంతో ముఖ్యమైన పనులు కూడా అమలు పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ నెల 21 నుండి కూడా అమ్మవారు దేవీ నవరాత్రులు కూడా ప్రారంభమవుతున్నాయి కాబట్టి, అంటే మనకి బతుకమ్మ తల్లి పండగ ప్రారంభమవుతుంది కాబట్టి ఈ సమయంలో కూడా మీరు ముఖ్యంగా దైవారాధన, దాన ధర్మాలు, అన్నదానాలు, అమ్మవారు 9 అవతారాలు ఉన్నప్పుడు 9 అవతారాల సందర్శనలు చేయటము, ఇంట్లో నిత్యం దీపారాధన చేయటము, ఏదైనా మీరు దైవం మీద ఎక్కువగా దృష్టి పెట్టి ఉదయకాలంలో, సాయంత్రకాలంలో, సంధ్యాకాలంలో ఒక సమయాన్ని కేటాయించుకొని మీరు నిశ్చలమైనటువంటి మనసుతో ప్రయత్నం చేసుకోగలిగితే తప్పకుండా మనుగడకి చాలా ఉపప్రదమైనటువంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్తో అమ్మవారి అనుగ్రహంతో ఒక మంచి మంచి ప్రయత్నాలు కూడా మీకు తప్పకుండా నిలబెట్టే మార్గాలు దొరుకుతాయి. ఇక నెక్స్ట్ చాలామంది వారి ఒక వ్యక్తిగత విషయాలని కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు. అలాంటి విషయాలు ఏదైనా ఉంటే మీరు కింద కనబడుతున్న నెంబర్ ద్వారా కాల్ చేసి తెలుసుకోండి. ఇక చాలామందికి మేము తెలియపరిచే అంశాలు ప్రతి నెల వారి యొక్క జాతక స్థితిగతులను బట్టి ఆ రాశి ఫలితాలు వారు తెలుసుకొని ప్రమాదంలో పడకుండా, సమస్యల్లో పడకుండా జీవించాలన్న దాని గురించి మేము మా యొక్క యూట్యూబ్ ఛానల్ నుంచి తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ముందస్తు రోజుల్లో ఎన్నో విషయాలను కూడా మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. దాని తగ్గట్టుగా ఆపదలో పడకుండా నడుచుకోవాలి. కాబట్టి అటువంటి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.